అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అమరావతి వాతావరణ కేంద్రం అయితే సూచించాయి. ఇక బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం అంటే ఉపరితల ఆవర్తనం ఏర్పడి అల్పపీడనంగా మారి అల్పపీడనం కాస్త వాయుగుండంగా బలపడి మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఇక ఈ జిల్లాల్లో భారీ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే చెబుతున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎన్ని రోజుల పాటు కురుస్తాయనే సమాచారాన్ని మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక మరొకసారి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కారణంగా ఈ ఉపరితల ఆవర్తనం కాస్త వాయుగుండంగా బలపడి మనకు మన ఆంధ్రప్రదేశ్లోని ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాయలసీమ జిల్లాలైనటువంటి అన్నమయ్య, చిత్తూరు, నెల్లూరు, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, పుట్టపర్తి మనకు ఈ జిల్లాల్లో అయితే వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. అలాగే దక్షిణ కోస్తా పైన కూడా ఈ అల్పపీడన ప్రభావం ఉంటుందని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఈ విధంగా మనకు మరో 2 రోజుల పాటు కూడా ఈ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే ప్రకటించింది. ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి వెదర్ అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.